Like and subscribe.
Hello అండి, welcome back to our channel. Summer వచ్చిందంటే చాలు బయట మనం కూల్ డ్రింక్స్, జ్యూస్లు, మిల్క్ షేక్స్ ఎక్కువగా తాగుతూ ఉంటాం కదా. బయట దొరికే వాటికంటే కూడా మనం ఇంట్లోనే హెల్తీగా, టేస్టీగా, చాలా సింపుల్గా సమ్మర్లో ఎక్కువగా దొరికే వాటితో కొన్ని రకాల జ్యూస్లు, మిల్క్ షేక్స్ ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది అయితే మన వీడియోలో చూసేద్దామండి. ఫస్ట్ చూడబోయేదైతే మనం sapota మిల్క్ షేక్ చూడబోతున్నాము. sapota అంటే చాలామందికి ఫేవరెట్. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడతారు. టేస్ట్లోనే కాదు, sapota మన హెల్త్ కూడా చాలా చాలా మంచిది. ఎందుకు అంటే sapota లో మనకి vitamin C, vitamin E, vitamin A పుష్కలంగా లభిస్తాయి. మన జీర్ణశక్తి బాగా మెరుగుపడడానికి బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా sapota లో మనకి ఐరన్ ఎక్కువగా ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్లు ఉండడం వలన మన ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే మన స్కిన్కి కూడా చాలా మంచిది అనమాట. నాకైతే sapota చాలా ఫేవరెట్ అనమాట. ఇప్పుడైతే ఈ ఇయర్లో నేను sapota తో ice creams, juice, milk shakes చాలా చేసుకున్నాను. బట్ నా ఫేవరెట్ అయితే sapota మిల్క్ షేక్ అనమాట. అది ఇప్పుడు మీకు చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది అయితే చూపించేస్తున్నాను. సో ఫస్ట్ అయితే మనం sapota మిల్క్ షేక్ చేసుకోవడానికి ఈ sapota పైన తొక్కంతా తీసేసి, ఆ లోపల పిక్కలు కూడా తీసేసి, sapota గుజ్జునైతే మనం ఇలా ఒక బౌల్లోకి రెడీ చేసుకోవాలి. ఇలా పైన పొట్టంతా తీసేసి రెడీ పెట్టుకున్న ఈ గుజ్జుని మిక్సీ జార్లో వేసేసుకొని ఒక టూ స్పూన్స్ అయితే షుగర్ యాడ్ చేసుకోవాలండి. తక్కువే సరిపోతుంది షుగర్ అయితే, ఎందుకంటే sapota మనకి ఆల్రెడీ చాలా స్వీట్ ఉంటుంది కదా, సో ఎక్కువ అయితే పట్టదు. అండ్ ఇప్పుడు మనం దీనిలో ఒక కప్ అయితే మిల్క్ యాడ్ చేసుకుంటున్నాము. ఫస్ట్ గ్రైండ్ చేసుకున్న తర్వాత మధ్యలో మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇదేమో మిల్కీ మిస్ట్ కండెన్స్డ్ క్రీమ్ అనమాట. మనకి బయట సూపర్ మార్కెట్లో అలా దొరుకుతుంది. ఇది ఒక టూ స్పూన్స్ వేసుకున్నామంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఆ తర్వాత ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేస్తూ మీరు వాటర్ యాడ్ చేసుకున్న ప్రాబ్లం లేదు, లేదా ఇంకో కప్పు మిల్క్ యాడ్ చేసుకున్న ప్రాబ్లం లేదు. బట్ మనం చేసేది మిల్క్ షేక్ కాబట్టి నేను దీన్ని ఫస్ట్ గ్రైండ్ చేసేసి తర్వాత మళ్ళీ ఇంకో కప్పు మిల్క్ యాడ్ చేసి గ్రైండ్ చేసుకున్నాను అనమాట. మనకి ఇలా ఈ టెక్స్చర్ వచ్చే వరకు దీన్ని గ్రైండ్ చేసుకుంటే మన sapota మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయిందండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ డెఫినెట్గా నచ్చుతుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఈ ప్రాసెస్లోనే ఇలా చేయండి. చాలామంది ఏంటంటే మిల్క్ వేసి షుగర్ వేసి చేస్తున్నారు, అది మనకి జ్యూస్ లాగా అనిపిస్తుంది. But Milky Mist condensed cream కూడా యాడ్ చేసుకుంటే మనకి ప్రాపర్గా మనకి సేమ్ బయట ఎట్లా దొరుకుతుందో మిల్క్ షేక్స్ సేమ్ అట్లా ఫ్లేవరు చాలా బాగుంటుందన్నమాట. టేస్ట్ అలాగే ఉంటుంది. ఇదైతే నా ఫేవరెట్ అండి నిజంగా. మీలో ఎంతమంది sapota ఫేవరెట్స్ ఉన్నారో కామెంట్ చేసేసేయండి. ఫైనల్లీ ఇట్లా మనం గార్నిష్ చేసేసుకుంటే సరిపోతుంది. వెంటనే తాగేయాలంటే ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే కాసేపు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మొత్తం కూలింగ్ అయ్యి ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం డ్రై ఫ్రూట్స్ ఇలా వేసి గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. వీడియోకి ఒక్క చిన్న లైక్ చేయండి. నెక్స్ట్ మనం చూడబోయే జ్యూస్ వచ్చేసి thatimunjalu జ్యూస్ అండి. మనకి సమ్మర్లో thatimunjalu కూడా ఎక్కువగా దొరుకుతాయి.
అలాగే ఇవి కూడా మనకి హెల్త్కి చాలా మంచిది, చాలా చలవ చేస్తాయి. ఈ thatimunjalu juice మనం ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా పైన పొట్టంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకొని మన టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఒక త్రీ స్పూన్స్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత కొంచెం వాటర్ కానీ లేదా ఐస్ క్యూబ్స్ కానీ వేసుకొని కొంచెం మనం మిక్సీ పట్టేసుకుంటే మనకి ఇలా thatimunjalu juice అనేది రెడీ అయిపోతుంది. అండ్ దీనిలో కొంచెం ఒక టూ స్పూన్స్ ఇలా సబ్జా గింజలు యాడ్ చేసుకొని తాగితే ఇంకా టేస్ట్ బాగుంటుంది, చాలా మంచిది హెల్త్కి అయితే. సో ఒకసారి అయితే ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ డ్రింక్స్లో మీ ఫేవరెట్ డ్రింక్ ఏంటి అనేది అయితే కామెంట్ చేయండి. సో ఫైనల్లీ నేనైతే ఇంకొంచెం టేస్ట్ కోసం కొబ్బరి తురుము అయితే పైన గార్నిష్ చేశాను. నెక్స్ట్ మనం చూడబోయేది మనందరి ఫేవరెట్ mango milkshake అండి. సమ్మర్లో మనకి ఎక్కువగా మ్యాంగోస్ దొరుకుతాయి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మ్యాంగోస్ని అందరూ ఇష్టపడతారు. అసలు మ్యాంగోస్ని ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. సో మనకి సమ్మర్లో ఎక్కువగా దొరికేస్తాయి కాబట్టి mango milkshake కూడా ప్రిపేర్ చేసేసుకుందాం. మనం ఈ mango milkshake ప్రిపేర్ చేసుకోవడానికి మ్యాంగోస్ని పైన తొక్క తీసేసి ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని టూ స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకొని ఒక two spoons Milky Mist condensed cream కూడా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటే మనకి బయట దొరికే వాటికంటే కూడా హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ టేస్ట్ ఇచ్చే mango milkshake అయితే రెడీ అయిపోతుందండి. ఇది ఈ ప్రాసెస్లో చేసుకున్నారంటే మాత్రం మనకి టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మనకి mango milkshake అనేది కొంచెం ఇలా తిక్కుగానే ఉంటుంది. ఇలా మనం ఒక గ్లాస్లో సర్వ్ చేసుకున్న తర్వాత పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ ఇలా యాడ్ చేసుకుని గార్నిష్ చేసుకున్నామంటే ఇంకా డబుల్ టేస్ట్ ఉంటుందన్నమాట. మనం తాగేటప్పుడు మధ్యలో డ్రై ఫ్రూట్స్ వస్తూ ఉంటే ఇంకా ఇంకా టేస్ట్ బాగుంటుంది. మ్యాంగోస్ని ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదా, అలాగే మిల్క్ షేక్ని ఇష్టపడని వాళ్ళు కూడా ఎవ్వరూ ఉండరు. సో ఒక్కసారి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. అండ్ మీలో ఎంతమందికి మ్యాంగోస్ ఇష్టం, మీలో ఎంతమంది సమ్మర్ కోసం వెయిట్ చేస్తారు మ్యాంగోస్ కోసం అనేది కామెంట్ చేసేసేయండి. అలాగే మన వీడియోకి ఒక్క చిన్న లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా నెక్స్ట్ డ్రింక్ ఏంటనేది కూడా చూసేద్దాం. మనం సమ్మర్లో ఎక్కువగా తాగేది మజ్జిగ, lassi ఎక్కువగా తాగుతూ ఉంటాం కదా. మనకి పెరుగు కూడా చాలా మంచిది, సమ్మర్లో ఎక్కువగా తీసుకుంటే ఇంకా మంచిది మన హెల్త్కి. సో ఇప్పుడు మనం lassi అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఈ లస్సీని మనం ప్రిపేర్ చేసుకోవడానికి చిక్కటి పెరుగుని మిక్సీ జార్లో వేసి కొంచెం షుగర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్లో ఇలా మనం సర్వ్ చేసుకొని దీనిపైన కొంచెం గార్నిష్ చేసుకోవడానికి అలాగే టేస్ట్ డబల్ అవ్వడానికి బూస్ట్ని ఇలా పైన మీరు కొంచెం చల్లుకున్నారంటే, అలాగే పచ్చి కొబ్బరి తురుము అప్పటికప్పుడు తురుముకున్న తురుము మీరు ఇలా వేసి గార్నిష్ చేసుకొని తాగారంటే టేస్ట్ అయితే ఒక వేరే లెవెల్ ఉంటుందండి. డెఫినెట్గా నచ్చుతుంది మీకు. ఇంకా మళ్ళీ మళ్ళీ చేసుకొని తాగుతారు, అంత నచ్చుతుంది. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా నేను. మీరు ఈ ప్రాసెస్లో మీరు ఇలా గార్నిష్ చేసుకొని ఒక్కసారి చేసుకొని ఇలా తాగారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తాగుతారు, అంత నచ్చుతుంది. అండ్ హెల్త్ కూడా మనకి కొబ్బరి కానీ పెరుగు కానీ చాలా చాలా మంచిది, పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా కానీ చాలా మంచిది. సో ఒక్కసారి ఇది ఈ సమ్మర్లో ఇది కూడా ట్రై చేసేసేయండి. ఒక్కసారి ట్రై చేసిన తర్వాత ఈ ప్రాసెస్లో ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. మీ ఫేవరెట్ డ్రింక్ ఏంటనేది కామెంట్ చేయండి. వీడియోకి ఒక్క చిన్న లైక్ చేయండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా ఇంకా మన లాస్ట్ డ్రింక్ అయితే చూసేద్దామండి. ఇంకా ఏబీసీ జ్యూస్ దీనికోసం అయితే చెప్పవసరం లేదు ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయనేది. మనం ఈ ఏబీసీ జ్యూస్ ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ అయితే మీడియం సైజ్ ఒక రెండు క్యారెట్ని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. క్యారెట్లో మనకి ఎన్ని రకాల బెనిఫిట్స్ ఉంటాయనేది మీకు ఆల్రెడీ తెలుసు. సూర్యకాంతి నుంచి సన్ ప్రొటెక్షన్ కూడా ఇస్తుంది అనమాట. సూర్యకాంతి నుంచి కూడా రక్షిస్తుంది క్యారెట్. అండ్ అలాగే నెక్స్ట్ మనం ఇందులో యూజ్ చేసే ఇంగ్రీడియంట్ వచ్చేసి బీట్రూట్ అనమాట. మనకి ఇది బ్లా బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అవ్వడానికి, స్కిన్ మనకి మంచి గ్లో అవ్వడానికి, అన్ని రకాలుగా కూడా మనకి బీట్రూట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ మనం దీంట్లో చిన్న అల్లం ముక్కని పొట్టు తీసేసి కట్ చేసి వేసుకుంటున్నాము. ఇంకా విటమిన్ సి కోసం అయితే మనం ఈ లెమన్ని యూజ్ చేస్తున్నాము, లెమన్ రసం వేస్తున్నాము. లేదు మీరు ఆమ్లా ఉంటే ఆమ్లాని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్న ప్రాబ్లం లేదు. నేనైతే ఒక రెండు నిమ్మకాయలని ఇలా రసం వేసేస్తున్నానండి దీనిలోని. వేసేసిన తర్వాత ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ, వాటర్ ఎక్కువ వేయకూడదండి, కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా మెత్తగా పేస్ట్లా చేసేసుకొని మనకి ఫ్రిడ్జ్లో ఇలా ఐస్ క్యూబ్స్ చేసుకోవడానికి ఇట్లా మౌల్స్ ఉంటాయి కదండి, దీనిలో కొంచెం ఆ స్పూన్తో వేసేసి మొత్తం ఈక్వల్గా కూడా వేసేసుకొని మనం వీటిని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. మనం రోజు ఇలా ప్రిపేర్ చేసుకోకుండా వారానికి ఒక్కసారి ఇలా చేసుకుంటే ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనం డైలీ తాగడానికి సరిపోతుందండి. ఎవ్రీడే మార్నింగ్ తాగారంటే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి కానీ, ఆ బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అవ్వాలనుకునే వాళ్ళకి కానీ, పిల్లలు కానీ పెద్దలు కానీ అందరికీ కూడా అన్ని రకాలుగా హెల్త్ బెనిఫిట్స్ అయితే అందిస్తుంది. Vitamin A, vitamin C, vitamin B ఈ మూడు కూడా మనకి ఈ జ్యూస్లోనే దొరుకుతాయి. అందుకే దీన్ని ఏబీసీ జ్యూస్ అంటామన్నమాట. అయితే ఈ జ్యూస్ని మనం మనం రెడీ చేసి పెట్టుకున్న ఐస్ క్యూబ్ని ఒక గ్లాస్లో వేసేసి వాటర్ యాడ్ చేసుకుని ఇలా టూ స్పూన్స్ సబ్జా గింజలు యాడ్ చేసుకుని తాగామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు స్వీట్నెస్ కావాలనుకుంటే కొంచెం షుగర్ కానీ లేదా హనీ కానీ యాడ్ చేసుకొని తాగొచ్చు. లేదు అనుకుంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మన హెల్త్కి కూడా అండ్ స్కిన్కి కూడా చాలా చాలా మంచిది. సో ఒక్కసారి అయితే డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్ చేయండి. అండ్ ఈ డ్రింక్స్లో ఇప్పటివరకు చూపించిన డ్రింక్స్లో మీ ఫేవరెట్ డ్రింక్ ఏంటి అనేది అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియోకి ఒక్క చిన్న లైక్ చేసి కొత్తగా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి మన ఛానల్కి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ ఇంకా వస్తాయన్నమాట. నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకున్నారంటే నెక్స్ట్ ఏ వీడియో పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది, వీడియోస్ మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే మన ఛానల్లో కొన్ని రకాల స్కిన్ కేర్ వీడియోస్ కూడా ఉన్నాయి, వాటిని కూడా ఒకసారి అయితే విజిట్ చేయండి. ఈ డ్రింక్ అయితే ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి.
డెఫినెట్గా అందరికీ నచ్చుతుంది. సో చూసారు కదా, బయట మనం డబ్బులు ఖర్చు పెట్టకుండా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే, మనకి ఎక్కువగా సమ్మర్లో దొరికే వాటితోనే, అలాగే రెగ్యులర్గా మనకి ఇంట్లో దొరికే వాటితోనే సింపుల్గా ఐదు రకాల జ్యూస్లు అయితే మీరు ఎలా చేయాలనేది అయితే నేర్చుకున్నారు కదా. వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.